నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే చట్టాన్ని చేతిలోకి తీసుకొని machilipatnamlo రెచ్చిపోయారనేసే చెప్పుకోవచ్చు జనసేన నేతలు. ఎందుకంటే pavan kalyan గురించి కమెంట్స్ చేసినందుకు పోలీసులు సమక్షంలోనే rmp వైద్యుడిపై ముక్కుమడిగా దాడైతే చేశారు. ఏదైతే ఓ యూట్యూబ్ ఛానల్లో pavan kalyan పై విమర్శలు చేసిన rmp వైద్యుడు పొత్తుముడి గిరిధర్ కుమార్ సత్తెన్నపాలెంలోని గిరిధర్ ఇంటిపై జనసేన నేతలైతే అదైతే కొరియర్ శ్రీను ఆధ్వర్యంలో విచక్షణ రహితంగా దాడి చేసి మోకాళ్లపై నిలబెట్టి pavan kalyan కు క్షమాపణ చెప్పించిన జనసేన నేతలు అని చెప్పుకోవాలి. ఏదైతే గిరిధర్ను స్టేషన్కి తీసుకెళ్లేందుకు ప్రయత్నించిన పోలీసులపై తిరగబడిన జనసేన నేత కొరియర్ శ్రీను. ఇక జనసేన కార్యకర్తలు మీ పోలీసులను కొడితేనే కేసులు పెడతారా, మా నాయకుడిని తిడితే ఏం చేస్తున్నారు అంటూ కూడా పోలీసులపై బూతులతో రెచ్చిపోయారు కొరియర్ సింగ్. ఏదేమైనా కూడా pavan kalyan కి సంబంధించి pavan kalyan కార్యకర్తలే కావచ్చు, pavan kalyan నేతలే కావచ్చు, ఎవరేమన్నా కావచ్చు, సో యూట్యూబ్ లో తిడితే మరీ విచక్షణ రహితంగా కొట్టి అంత అధికారం ఎవరిచ్చారు పోలీసు వీళ్ళకి? అయితే అధికారంలో pavan kalyan ఉన్నాడు, pavan kalyan డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నాడు, మమ్మల్ని ఎవరు ఏం చేయలేదని ధీమాతోటి ఆ rmp డాక్టర్ని కొట్టిరా?
చెప్పు
సార్ తప్పైపోయింది. pavan kalyan గురించి చాలా తప్పుగా మాట్లాడాను.
గట్టిగా గట్టిగా.
కార్యకర్తలందరూ నేను pavan kalyan తప్పుగా మాట్లాడాను. కార్యకర్తలందరూ నన్ను క్షమించాలి. నేను మీ అందరికీ రెండు చేతులు ఎత్తి సారీ చెబుతున్నాను, క్షమించండి.
చెప్పు. పవన్ కళ్యాణ్ గారిని ఇంకోసారి మాట్లాడను,
చెప్పండి pavan kalyan గురించి ఇంకోసారి మాట్లాడను.
మేము మాట్లాడింది తప్పు, మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
నేను మాట్లాడిన తప్పు, నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
తాగేసి తింగు.
నీ వెనకున్న నలుగురు ఎవరు, నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా, ఎవరు లేరు సార్ నా వెనకాల, ఎవరు లేరు సార్.
వీడియోలు ఎవరున్నారు? లేరా?
నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు వాస్తవంగా.
నేను ఎవరు మాడమన్నారు?
నన్ను ఎవరు మాట్లాడి యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్.
pavan kalyan తిట్టమన్నాడు యాంకరు.
తిట్టమనలేదు సార్, నన్ను తిట్టమనలేదు సార్, నన్ను తిట్టమనలే.
మరి ఎందుకు తిట్టా? మరి ఎందుకు తిట్టా? ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా?
యాంకర్ తిట్టమన్నా నన్ను తప్పు, నేను తప్పు మాట్లాడాను.
ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా?
ఆయన నన్ను తిట్టమనలే.
తాగేసి తిట్టావా?
వాస్తవం నేను తాగేసి
ఇంకోసారి pavan kalyan గారు తప్పుడు మాట్లాడతావా?
ఆ రోజు తాగేసి ఉన్నాను,
తాగేసి ఉన్నావా? తాగేసి తప్పు మాట్లాడాను.
తప్పు ఆడాను సార్.
వచ్చి.
సో దీనికి సంబంధించి మరి ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు? రీసెంట్ కొన్ని ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పవన్కి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చు, తరచుగా ఈ ఘటనలు జరుగుతున్నాయి. ఏదేమైనా కూడా పవన్ కళ్యాణ్ గారు దయచేసి మీరు ఒకసారి చెప్పుకోండి, మీ కార్యకర్తలకు కావచ్చు, ఇంకెవరికన్నా కావచ్చు. సో తప్పులు అప్పులు జరుగుతుంటాయి. ఆ తప్పు జరిగినంత మాత్రాన కొట్టే హక్కు ఎవరికీ లేదు, అది పోలీసు వాళ్ళైనా ఇంకెవరైనా కూడా. సో ఏదున్నా కూడా సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ఎందుకంటే ఒక rmp డాక్టర్ని పట్టుకొని కొట్టడం ఎంతవరకు కరెక్టో కూడా ఒకసారి ఆలోచించాలి. మీ పైన ఏమైనా తప్పుడు ప్రచారం చేస్తే దానికి సంబంధించి చట్టపరంగా తీసుకోవడానికి కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి. మరి కొట్టే హక్కు ఒక కార్యకర్తకు ఉందా? సో దయచేసి దీనిపైన సమాధానం చెప్పాలి. దీనికి సంబంధించి ఒక్కసారి మీ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకున్న బాధ్యత ప్రభుత్వానికి ఉంది. యాజ్ అ డిప్యూటీ సీఎంగా మీకు కూడా ఉంది కాబట్టి ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకూడదు అని చెప్పేసి దయచేసి మీ కార్యకర్తలకి చెప్పుకునే బాధ్యత మీకుంది కాబట్టి దయచేసి ఇవి రిపీట్ కాకుండా చూసే బాధ్యత మీరు తీసుకోవాలి. ఇదే ఇప్పుడు కొన్ని అప్డేట్స్ చూస్తూనే ఉండండి fast news. మీ కావ్య.